నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీతాఫల్ మండి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్ మద్దతుగా కార్పొరేటర్ శ్యామల హేమ డోర్ టు డోర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ కార్యకర్తలు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
రాబోయే ఎలక్షన్లో మీరు వృద్ధులకి ఏమన్నా ఇప్పుడు వీల్ చైర్స్ అట్లా ఏమన్నా ఇది చేస్తారా మేడం మీరు ఎలక్షన్స్ ఓటింగ్ చేయడానికి?
డెఫినెట్గా అండి. వాళ్ళు ఎవరైతే 60 అబవ్ ఉన్న వాళ్ళు ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, ఎవరైతే రాలేని పరిస్థితులు ఉన్నా వాళ్ళందరికీ కూడా మేము ఓట్కి మన తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఓటు వేపిస్తాము. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఎవరైనా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మేము డెఫినెట్గా వాళ్ళని స్వయంగా మా ఆటోలో తీసుకెళ్ళి వాళ్ళకి అవన్నీ వీల్ చైర్స్ కానివ్వండి, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాము. అంటే మా వాలంటీర్స్ని పెట్టి వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఎవరైతే మాకు ఇబ్బంది ఉంది, మేము రాలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పే వాళ్ళని మేము స్వయంగా తీసుకెళ్ళి ఓటు వేపిస్తాము. Thank you. చెప్పాలా? అందరికీ నమస్కారం. ఈరోజు సీతాఫల్ మండి డివిజన్ మన జోషి కాంపౌండ్ ఏరియా నుంచి టువర్డ్స్ మేడిబావి ఏరియా అంతా కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ నిర్వహించడం జరిగింది. మన ఎంపీ క్యాండిడేట్ అయిన పద్మారావు గారికి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలన్న లక్ష్యంతో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎవరైనా కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తాం. అండ్ ఏ ఇంటికి పోయినా కూడా మాకు వాటర్ ప్రాబ్లం వస్తుంది. ఇన్ని సంవత్సరాలు మాకు ఎప్పుడు వాటర్ ప్రాబ్లం లేదు, ఇప్పుడేమో కంటిన్యూగా వాటర్ ప్రాబ్లం వస్తుందని చెప్తున్నారు. అంటే క్లియర్గా వాళ్ళు కాంగ్రెస్ 4 నెలలనే ఏదైతే గవర్నెన్స్ ఇప్పుడు నిర్వహిస్తుందో దాంట్లో భాగంగానే 4 నెలలనే వాళ్ళు 40 ఏళ్ళ ఇబ్బందులు చూడడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేయము, మళ్ళీ కేసీఆర్ గారే కావాలి, మళ్ళీ ఎంపీ పద్మారావు గారు గెలిస్తే మాకు ఇంకా కూడా అభివృద్ధి చేస్తారని వాళ్ళందరూ కూడా గట్టి నమ్మకంతో చెప్తున్నారు. మా సీతాఫల్ మండి డివిజన్లో ఉన్న కార్యకర్తలు, మహిళలు అందరూ కలిసి కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది మన మే 10th వరకు నిర్వహిస్తాం. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే అయిన పద్మారావు గారు ఎంపీగా ఢిల్లీలో కూర్చొని ఇక్కడ మళ్ళీ నియోజకవర్గాల వారీగా ఆయన కూడా అభివృద్ధి చేస్తారని మాకు ఒక గట్టి నమ్మకం.
జై తెలంగాణ.